Hi friends, welcome to our channel Swapna cooking style. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు పుట్నాలతో చాట్ రెడీ చేసి చూపించబోతున్నాను. చల్ల బయట వర్షం పడుతుంటే ఇంట్లో వేడివేడిగా ఇలాంటి చాట్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము మన స్పైసీనెస్ని బట్టి నేనైతే ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయింది కదండి. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారం పొడి వేసి, ఎల్లిపాయ కారం అంటాం కదండి, వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాను, అది వేసుకున్నాను. ఒక చిటికెడంత పసుపు యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము పుట్నాలని యాడ్ చేసుకోవాలి. అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంత బాగా ఫ్రై చేసుకోవాలండి పుట్నాలని. కాస్త ఫ్రై చేసుకోవాలి వీటిని, అంత బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. చాట్ మసాలా లేకపోయినా నో ప్రాబ్లం. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే ఇవన్నీ మనం యాడ్ చేయాలి. ఒక ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. సన్న సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా బాగా కలుపుకొని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.